Hi friends, welcome back to our channel. యెమెన్లోని హౌతీల స్థావరాలపై అమెరికా, బ్రిటన్ చేస్తున్న వైమానిక దాడులకు హౌతీ తిరుగుబాటుదారులు ఏమాత్రం బెదరడం లేదు. అమెరికా, బ్రిటన్ తమపై ఎన్ని దాడులు చేసినా తగ్గేదేలే అన్నట్టుగా ప్రతీకార దాడులకు పాల్పడుతున్నారు. తాజాగా ఎర్ర సముద్రంలో అమెరికా, బ్రిటన్కు చెందిన రెండు నౌకలపై దాడి చేసినట్లు హౌతీ మిలిటెంట్స్ ప్రకటించారు. అమెరికా నౌక స్టార్ నాసియాపై, తొలి బ్రిటిష్ నౌక మార్నింగ్ టైడ్ పై తాము దాడి చేశామని హౌతీ మిలిటెంట్స్ ప్రతినిధి యహ్యా సారే తెలిపారు. బ్రిటన్ నౌకపై దాడిని ఆ దేశ సెక్యూరిటీ అండ్ ఇంటెలిజెన్స్ వింగ్ కూడా ధృవీకరించింది. యెమెన్లోని హౌతీల ఆధీనంలోని హుడేడా పోర్టు నుంచి జరిపిన క్షిపణి దాడిలో మార్నింగ్ టైడ్ నౌక స్వల్పంగా దెబ్బతిందని పేర్కొంది. అయితే నౌకలోని సిబ్బంది ఎవరూ గాయపడలేదని తెలిపింది. బార్బడోస్ జెండాతో వస్తున్న నౌక బాబ్ ఎల్ మండెబ్ జలసంధి దాటగానే స్పీడ్ పెంచినప్పటికీ హౌతీల దాడికి చిక్కిందని బ్రిటన్ పేర్కొంది. నౌకపై యాంటీషిప్ మిసైల్తో దాడి జరిగినట్లు సమాచారం. ఈ నౌక బ్రిటన్లోని పురాడినో కంపెనీకి చెందినదిగా గుర్తించారు. దాడి జరిగిన తమ నౌక ప్రస్తుతం ప్రయాణం కొనసాగిస్తుందని పురాడినో కంపెనీ ప్రకటించింది. కాగా ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులు చేస్తున్న హౌతీల ఆగడాలకు చెక్ పెట్టేందుకు అమెరికా, బ్రిటన్ దేశాలు ఇటీవల వారి స్థావరాలపై దాడులను తీవ్రతరం చేశారు. రెండు దేశాల సేనలు గత వారం హౌతీ స్థావరాలపై బాంబులతో విరుచుకుపడ్డాయి. వాణిజ్య నౌకలపై దాడికి సిద్ధంగా హౌతీలు సిద్ధంగా ఉంచుకున్న క్షిపణులు ఈ దాడుల్లో ధ్వంసమయ్యాయి. ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.